పట్టుకో.
ఏం మందు పెట్టావు నాకు అర్థం అసలు నీకు ఏం చేసావా?
ఓకే, కనిపించట్లా.
చూడండి, నేను వీడియో చెప్తే వర్షంలో వీడియో తీయమంటే తిక్క తిక్క చచ్చినోడు తెలుసా అండి. వీళ్ళు తిక్కేయండి అంతే. హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. ఓకే, అదేంటి మరి వీడియో తీయమని మరి ఎందుకు తిప్పుతున్నా?
లైటింగ్ చూసుకునే పని లేదా? ఇప్పుడు మాట్లాడు.
హాయ్ అండి. ఒరే పిచ్చోడు, అక్కడే బాగుంది.
అవునా?
అక్కడే బాగుంది, ఇక్కడ నీడొచ్చింది. హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నానండి. ఈ పిచ్చోడు ఏంటంటే నువ్వు ఇప్పుడు చూడండి వాడు ఎంత తెలివి, నాతో మాట్లాడించాలంటే మరి ఏం పెట్టేసాడు నాకు అర్థం అవ్వట్లేదండి. మంచి మనసుతోటి ఓకేనండి.
ఓం భీం భూం భూం భూం.
అది కూడా మంత్రాలు వచ్చిండండి వాళ్ళ తాతకి. మరి నాకు ఏం మంత్రం వదిలేసాడో నాకు తెలీదు. ఇక్కడ రెండు ఏ మరి మంత్రాలకు తాత బ్యాడ్ ఏంటిది, తప్పు కదా.
అమ్మా, నువ్వు మా తాతని బ్యాట్ చేయకమ్మా. మరి మా తాత పేరు ఎందుకు, నా పేరు ఎత్తు.
మరి అవును, మీ తాత మంత్రాలు నీకు రావాలి వంశంగా.
తాతను అనొద్దు, తాత ఫీల్ అవుతాడు మళ్ళా చూస్తే ఫీల్ అవుతాడు.
తాతకి ఏమి ఫీల్ అవ్వడం. నేను మంచిగా చెప్పాను కదా, చెడ్డ అనలేదు కదా.
తాతగారు సారీ అండి అను.
ఓకేనండి. నేను ఎందుకంటాను, నేను చెడ్డ అంటేని. హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. ఇక్కడ 2 కుక్కలు ఉన్నాయండి. ఇందాకనే ఆ కుక్కలకు భోజనం పెట్టారండి. అవి శుభ్రంగా పాపం తినేసి ఆడకుక్కను వదిలేసి మక్కుకి వెళ్ళిపోయిందండి. నాకు ఎంతో బాధ అనిపించిందండి. తప్పు కదండి, ఆడకుక్క తినే వరకు ఉండాలి కదండి. ఆ దొంగ దొంగ నా కొడుకు తినేసి వెళ్ళిపోయాడండి. పాపం ఆడకుక్క నెమ్మదిగా తర్వాత వెళ్ళిందండి. ఓకే, అదండి అంతవరకుని.
ఆగు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, వర్షం పడుతుంది ఆగు. ఓకే, క్లీన్ చేసా, మాట్లాడు.
ఏం మాట్లాడినావు
ఏదో నువ్వు ఏదో సోది మాట్లాడుతావు, మాట్లాడు.
మధ్యలో? మరి కట్ చేస్తాను నేను, ఇంక మాట్లాడు, ఒకసారి మాట్లాడతా.
కాదు, అది వర్షం పడుతుందని ఆపినా నేను.
మరి ఆపగలుగుతాయి.
పైకి లేపు నీ మొహం, నీ కళ్ళు కనిపించట్లా. అట్ట పట్టుకో, చేయి నొప్పి పుట్టే వరకు మాట్లాడు.
హాయ్ అండి, హాయ్ అండి.
ఏమండి, ప్రతి ఒక్కళ్ళకి డబ్బులు ఇవ్వట్లేదు, సాజిద్ వీడియో ఇస్తున్నా అని ఒకటే డప్పేసి కొట్టి చూస్తుంది. ఇప్పుడు డప్పి.
నేను అవ్వ ఏమంటే లైవ్లో ముగ్గురు అడిగి ముగ్గురు వీడియోలు చెప్తారు, ముగ్గురు దాంట్లోనే చెప్పారండి. సాజిత్తుకు ఊరికే ఇవ్వకు, నల్లోడికి వీరికే ఇవ్వకు, నల్లోడికి ఊరికే ఇవ్వకు, నల్లోడు 2000 ఇస్తున్నాడు, సాహిత్య ఏమిచ్చాడు ఏమిచ్చాడు అని అడుగుతున్నాడండి అని చెప్పాను.
ఏమండి, మీకు అంత ప్రేమ ఉంటే, మీకంత ప్రేమ ఉంటే, మీకంత ప్రేమ ఉంటే, మీకంత ప్రేమ ఉంటే, మీకంత ప్రేమ ఉంటే ఇంటికి పిలిచి ఒక ముద్ద అన్నం పెట్టండి. నా మీద ఎందుకండి ఏడుస్తారు?
నీకా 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 చెప్పు.
నా మీద ఎందుకు ఏడ్చేది? మరి నాకు కాదు నీకు.
మరి నాకు పెడతారు, పెడతారు.
నువ్వంటే వాళ్ళకంత ప్రేమ కదా. వాళ్ళందరూ ఎందుకు చూస్తున్నారో తెలుసా నీకు? సాజిద్ గాడు ఎక్కడ డెవలప్ అయిపోతాడో, ఎక్కడ మెగాస్టార్ అయిపోతాడో అని.
అయిపోయాం ఆల్రెడీ. నువ్వు 3000 ఉండేదంటే ఇప్పుడు 16,000 20,000 లైకులు వచ్చేసినాయట.
అదేగా ఇప్పుడు వాళ్ళు ఎవరు చెప్పినారో నా మీద, వాళ్ళు ఏడుస్తుండ్రు నా పైన.
ఎందుకు తాయిత్తు అలాగా? తాయిత్తు పేరంటాం రాదండి.
పాత నీరు పోతా ఉండాలి, కొత్త నీరు వస్తూ ఉండాలి. నేను కొత్త నీరుని, కొత్త నీరుని రానివరా?
అబ్బా! ఆహో! మరి నువ్వు వెళ్ళిపోతే వెళ్తే మళ్ళీ మళ్ళీ వస్తుంది. వెళ్ళిపోయాక ఇంకొకడు వస్తాడు, వెళ్తే మళ్ళీ ఇంకొకరితో నన్ను సావాసం చేయమంటావా?
ఏందండి నా పైన ఏడుస్తారు ఏందండి మీరు అందరూ?
ఇస్తా అన్నాడండి, వచ్చే నెల 5,000 ఇస్తాను అన్నాడు. వీడియోకి 500 ఇస్తా అన్నాడు. చీర కట్ట చేయమన్నాడు, లేకపోతే డెప్ప ఎగిరిపోతుంది.
ఇస్తానండి, డబ్బులు ఇస్తా, ఏడవకండి ఎవరు నా పైన, ఆమెకి డబ్బులు ఇస్తా.
ఏడవరు. అడిగారమ్మా నిన్ను ఏమీ ఏడవలేదు తెలుసా అండి. వీడు పిచ్చోడు నా మీద ఇప్పుడు ఎక్కడికి కృష్ణకాంత్ పార్క్ అన్నాడండి, బీభత్సం పార్కు తీసుకొచ్చాడు. ఇక్కడ ఎక్కడ మనుషులు నరజన్మ నరుడు అనేవాడు లేరండి. 2 కుక్కలు భోజనం పెట్టిందండి ఒక ఆవిడ, అంతే తప్ప ఎవ్వరూ లేరండి.
అసలు నీ మొహమే కనిపించట్లేదమ్మా.
ఓకేనా?
పైకెత్తే ఇంకా.
అక్కడ బాగా కనిపించింది పిచ్చోడా అన్నాను నేను. అక్కడ ఉండు, అంతేగాని ఇలా ఇక్కడ చెట్టు నీడని తీసుకొస్తే ఎలాగా?
మాట్లాడు, సోది మాట్లాడు.
సోదమ్మ సోది చెప్తానండి. వీడికి సోది చెప్తున్నాను వినండి. కుక్కలకి అన్నం పెట్టారండి, తీసుకొచ్చారు. ఎక్కడ తీసుకెళ్తున్నాడో వాడికే తెలియదండి. నేను పొద్దుటి నుంచి రూమ్‌లో ఉన్నానండి.
బొమ్ బొమ్
కరెంట్ లేదండి. అదిగో బొమ్మమ్మ అంటే మరి అందుకే మంత్రగాడు అన్నానండి నేను. వా! <chuckles> ఇక్కడ సూపర్ ఉన్నదండి. చాలా చాలా బావుంది. ఓకే. హ్మ్. అలాగండి. అందుకనేసి ఇప్పుడు కోపం వచ్చేస్తుందండి. మరి వీడేమన్నా డబ్బులు ఇస్తున్నాడా? కోపం పోతే ఏవండీ ఇంకో ఛానెల్ కూడా పెట్టేసాడండి. నేను కూడా ఇంకో ఛానెల్ పెట్టమన్నాను. నేను కూడా ఇంకో పెట్టలు పెట్టాను.
పెట్టానుగా నీకు కూడా కనకం పాప అని పెట్టినాగా.
కనకం పాప కాదు, కనకం అమ్మాయి అని పెట్టు.
అదే ఏదో ఒకటి పెట్టినాగా.
ఆ! రేపటి నుంచి కనకం అమ్మాయి మారుస్తానండి. మీరు
రెండు ఛానళ్ళు పెట్టుకున్నాను, ఆమె రెండు పెట్టుకుంది.
అవునండి. మరి నాకంటే నన్ను తొక్కేస్తున్నాడండి కింద. అడిగేసి తొక్కేస్తే నేనెక్కడ అణుగుతానండి బాబు. నేను పైకి లేసిపోతానండి. మీరు ఒక్క నెల ఆగండి. టాప్ లెవెల్‌లో నేను అవ్వకపోతే నా పేరు అసలు కుశల రాజరోజ యేసు వెంకట సుబ్బలక్ష్మే కాదండి.
నిన్న ఎవడలే వద్దన్నాడు.
కనకమే కాదు.
ఆమె ఫోన్ పని చేయలేదండి మొన్నటి వరకు.
ఓకేనండి?
నేనేం చేయాలి చెప్పండి.
హ్యాపీ అండి. సంతోషం. ఒక్కొక్క వీడియో పెడుతున్నాను చూడండి. కనకం మాస్టారు, కనకం పాప అవి రెండు చూసి వాడికి కూడా పిచ్చోడు ఎడుతాడు. ఆడికి కూడా లైకులు చేయండి. నేను వద్దు అన్నావు.
ఆమె డ్రెస్ చూడండి ఎంత బాగుందో.
నేను
ఆమె డ్రెస్ నిక్కర్ చూడండి. అయ్యో
<laughs> వాడు ఇప్పించాడండి. 150 కంటే ఆ అమ్మాయి ఇప్పించింది, నువ్వు ఇప్పించలేదు. అమ్మాయి ఇప్పించింది.
150 నేనే ఇప్పించిన, నాయే డబ్బులు నాయే.
ఆ అమ్మాయి ఇప్పించింది. నీయేనా? నువ్వు ఎప్పుడు కొట్టావు?
నేను ఈరోజు ఇచ్చా,
ఇచ్చేసావా? పుచ్చుకుందా? నేను అడుగుతాను మరి రేపు.
ఇయ్యలేదు.
నువ్వు దొంగ నాటకాలు. నేను ఆ బుజ్జమ్మని అడుగుతాను రేపు.
అడుగు అడుగు.
అమ్ముని అడుగుతాను. అమ్ము అంటే వీళ్ళకి అన్నయ్య మరదలండి.
అన్న పిల్లలండి.
ఓకే. ఆవిడ హీరోయిన్ అండి. పర్వాలేదు, బాగుంటుందండి చాలా చాలా. ఆ పాప కూడా నాకు నిన్న ఒక 100 రూపాయలు ఎంతో ఇష్ట ఇప్పించిందండి. మరి నేను కూడా 5, 6 ఇలాంటివి తీసుకున్నానండి. అందుకు నన్ను తిట్టకండి. ఇంక 2, 3 వీడేదో పెద్ద బాబు చుట్టలాగా ఎందుకు అలాంటి అవసరం అని చూసిన వాళ్ళు ఏమనుకుంటారు అంటున్నాడండి.
మీరేమో ఏపీయొద్దు ఏపీయొద్దు అంటారు.
నీకెందుకు నీకెందుకు అన్నానండి. అందుకు పెద్ద పెద్ద 3 డ్రెస్సులు తీసుకున్నాను. ఒక 4, 5 ఏమో ఇలాంటివి తీసుకున్నానండి. నాకు అందం ఉండాలి కదండి. పోయి పనికి వెలుగు ఎక్కువ అంటారండి. నిజమేనండి. అవును. కాబట్టి మీరు నన్ను ఏమీ తిట్టకుండా, వీడు ఎంత తెలివైనోడు నా చేత వాగుతున్నాడండి. ఓకే. మరి తప్పు కదండి. ఒక లేడీ చేత ఇక్కడ నడు రోడ్డు మీద నుంచి వాగుతున్నాడండి పాపం. ఇంకా నేను చూడండి పిచ్చిదాన్ని. నేను నీకు ఈ వీడియో ఎంత ఇస్తాను రా, ఈ వీడియో మాట్లాడతాను అనలేదండి. ఏమో ఏమో ఉఫ్ అనేసాడండి మొన్న ఇలాగా. చెవిలో కూడా ఉష్ ఉష్ అన్నాడండి. దండం పెట్టుకున్నాండి. ఏం మంత్రం వేసాడో మరి నాకు తెలియదండి. నేను వీడు ఏది చెప్తే అది చేస్తున్నానండి కుక్కలాగా. పొద్దున కూడా అందరూ తిట్టేస్తున్నారండి లైవ్లోని. ఎందుకమ్మా మీ రూమ్లోకి వస్తున్నాడు 10 వీడియోలు తీసుకుంటున్నాడు, బయటికి వెళ్తున్నాడు 10 వీడియోలు తీసుకుంటున్నాడు అని మీరు తీసుకుని ఏమోనండి ఇలా పట్టుకుంటున్నాడు మరి నా సెల్లు. మరి నేను కనిపించట్లేదండి, వాడు కనపడుతున్నాడు. ఇంకా రేపు నుంచి చెప్తానండి. రేపు నుంచి ఇంక అన్నీ కూడా టెస్ట్లు టెస్ట్లు టెస్టింగు. ఓకేనండి. హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. నాకు ఒగురికి వచ్చింది.
ముసలావిడ అయిపోయింది కండి, చేతకాట్లేదు.
నువ్వు చాలా కుర్రోడు మరి, 35 ఇయర్స్.
నేను కుర్రాడిని, ఆ ముసలావిడ అయిపోయిందండి. ఏం చేస్తాను చెప్పండి.
అసలు నాకు సిగ్గుండాలి నీకు వీడియో ఇవ్వటానికి.
ఏమండి సిగ్గుండాలా? ఎందుకు సిగ్గు దేనికి?
మరంతే, మరి అందుకే మరి నువ్వు మాట్లాడుకో.